హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు జున్ను రెసిపీని చూపించబోతున్నానండి. అది పంచదార మరియు బెల్లం జున్ను రెండు విధాలుగా ఎలా చేస్తామో, అలాగే ప్రెషర్ కుక్కర్లో అయితే ఎలా చేసుకుంటామో, బయట అయితే ఎలా చేసుకుంటామో చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసి, జున్ను అంటే ఇష్టమున్న వాళ్ళు లైక్ చేసి అలాగే కమెంట్ కూడా చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్దామా? మేము ఇక్కడ గేదె పాలు, జున్ను పాలు వాడుతున్నామండి. గేదె పాలు తిక్కుగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ పాలు అనేవి పడతాయి. ఒక గ్లాసు గేదె పాలు ఫస్ట్ పూటకి మూడు గ్లాసులు నార్మల్ మిల్క్ అనేది వేసి మీ రుచికి సరిపడా షుగర్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ అనేది బాగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు సింపుల్గా ప్రెషర్ కుక్కర్ ఎలా పెట్టుకోవాలంటే, కుక్కర్ తీసుకొని అందులో కొంచెం కింద వాటర్ అనేది వేసుకోండి, రైస్ వాటికి ఎలా వేసుకుంటామో. నెక్స్ట్ ఒక బౌల్ అనేది తీసుకొని అందులో ఈ పాలు వేసుకొని స్ట్రెయిన్ అవుట్ చేసుకోండి. ఎక్స్ట్రా పార్టికల్స్ కానీ డస్ట్ కానీ ఏమైనా ఉంటే అదంతా పోతుంది. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి, మీకు నచ్చినట్టయితే ఇక్కడ మిరియాల పొడి కూడా వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని కుక్కర్ మూత అనేది పెట్టేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ తీసుకుంటే ఈజీగా జున్ను అనేది రెడీ అయిపోతుందండి. ఫస్ట్ పూట పాలైతే మాత్రమే ఈ కొలత వాడండి. నెక్స్ట్ రెండో పూట అనుకోండి, ఒక గ్లాస్ తగ్గించి ఒక గ్లాస్ జున్ను పాలకి రెండు గ్లాసులు నార్మల్ మిల్క్ అయితే సరిపోతుంది రెండో పూట అయితే. అలా చూసుకొని మీరు కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ బెల్లం జున్ను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం మేము ఇక్కడ త్రీ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో టూ గ్లాసెస్ ఆఫ్ జున్ను అనేది చేస్తున్నాము. దానికి కూడా సేమ్ ఫస్ట్ పూట అయితే మూడు గ్లాసుల నార్మల్ మిల్క్ వేస్తాము. అదే రెండో పూట అనుకోండి రెండు గ్లాసులే వేస్తామన్నమాట నార్మల్ మిల్క్ అనేది. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటాము. ఒకవేళ ఇక్కడ నేను మీకు చెప్పిన కొలత అంతా కూడా గేదె పాలకైతేనండి, గేదె జున్ను పాలకైతే. ఆవు జున్ను పాలకైతే కొంచెం తగ్గుతుంది, అంటే వన్ is to two రేషియోలో పడుతుంది ఫస్ట్ పూట అయితే. లేదు సెకండ్ పూట అయితే వన్ is to one రేషియోలో పడుతుంది. మాకు ఇక్కడ మొత్తానికి బెల్లం జున్నుకైతే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అనేది పడింది. బెల్లం అంతా బాగా మిక్స్ అయిన తర్వాత టేస్ట్ చూసుకోండి, లైట్గా బాగా స్వీట్గా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం యాలక పొడి వేసుకొని కింద వాటర్ వేసుకొని పైన పెట్టి పైన మూత అనేది పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసుకుంటే ఉడికిపోతుందండి. అంతేనండి, జున్ను అనేది రెడీ అయిపోతుంది. సో జున్ను మీరైతే ఎలా తింటారండి? వేడిగా వేడివేడిగా తింటారా లేదు చల్లగా తింటారా? నాకు కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe to my channel. Thanks for watching the video.